ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. హిందూపురం రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. బాలయ్య కూడా ప్రచార పర్వంలోకి ఎంటర్ అవ్వడంతో అక్కడ రాజకీయం అంతా కూడా కొంత జోష్గా జోరుగా కనపడుతుంది. హిందూపురమే కాదు, పక్క నియోజకవర్గాల్లో కూడా బాలయ్య మార్క్ అనేది కొంచెం కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో అక్కడ బాలయ్య ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తున్నారు, హిందూపురంలో తాజా రాజకీయ పరిస్థితులు ఏంటి, దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో ముందుగా బాలకృష్ణ ఈ ఈసారి ఏ రకమైనటువంటి వ్యూహంతో వెళ్తున్నారు?
నమస్తే సార్.
హిందూపురంలో కొంత రాజకీయ హీట్ కూడా పెరిగినట్టు కనపడుతుంది మిగతా పార్టీల్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల కారణంగా. దాన్ని ఎలా బాలయ్య డీల్ చేయబోతున్నారు?
బాలకృష్ణ హిందూపురం పైన మంచి పట్టు సాధించాడని మనం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ కానీ అంతకు ముందర కానీ రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు, గెలిచారు. బహుశా ఎనిమిది వేలు తొమ్మిది వేల మెజారిటీతో గెలిచారు. పైగా అప్పుడు కూటమి అభ్యర్థి, మూడు పార్టీల మద్దతుతో పోటీ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒంటరిగా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసినా కానీ బాలకృష్ణ మెజారిటీ మాత్రం పెరిగింది మిగతా నాయకులతో పోల్చి చూసినప్పుడు. అంటే అక్కడ నియోజకవర్గంలో ఆయనకి ఆదరాభిమానాలు పెరిగినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈసారి అది ఏ విధంగా రిఫ్లెక్ట్ కాబోతుంది అనేది చూడాలి. పైగా అభ్యర్థులను కూడా మార్చి మార్చి ప్రయోగం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఇచ్చినటువంటి అభ్యర్థి మహమ్మద్ ఇక్బాల్ పోటీ చేశాడు, ఎమ్మెల్సీ. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు. ఆ రిటైర్మెంట్ తీసుకున్న వెంటనే ఆయనకి వైసీపీ నుంచి కండువా కప్పి టికెట్ ఇచ్చారు. హిందూపురంలో పోటీ చేశారు, ఓడిపోయారు, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అది కూడా టూ ఇయర్స్ లాటరీ లేదో టూ ఇయర్స్ వచ్చినట్టుంది. మళ్ళీ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో మళ్ళీ ఇంకోసారి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇప్పుడు అలాంటి వ్యక్తి ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే బాలకృష్ణ మీద పోటీ చేయ చేయడానికి ఆయన ఆసక్తిగా ఉన్నప్పటికీ కూడా పార్టీ అభ్యర్థిని మార్చింది. మహిళా నేతకి తిప్పేగౌడ దీపికకి టికెట్ కేటాయించారు. కాబట్టి ఈసారి పోటీ ఎలా ఉంటుంది, మహిళలని తీసుకొచ్చి పెట్టడం వలన ఒకవేళ ఓటు బ్యాంక్ ఏమైనా పుంజుకునే అవకాశం ఉంటుందా చూడాలి. కానీ బాలకృష్ణ మాత్రం ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు. పన్నెండో తేదీ నుంచి క్యాన్వాసింగ్ మొదలు పెట్టబోతున్నారు. ఈ నెల పన్నెండో తేదీ ఆయన ముహూర్తాలు ముహూర్తాలు అవన్నీ బాగా చూసుకుంటారు కాబట్టి ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నారు.
అవును అవును.
పన్నెండో తేదీన ప్రచార పర్వం మొదలవుద్ది. ఈ నెల పంతొమ్మిదో తేదీన నామినేషన్ వేస్తారు.
సాధారణంగా బాలకృష్ణ నియోజకవర్గంలో అంటే అందుబాటులో ఎక్కువ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు, లేదా షూటింగ్లకు ఎక్కువ తిరుగుతారు. ఇలాంటి ఉన్నప్పటికీ కూడా బలమైనటువంటి ఎమ్మెల్యేగా అక్కడ ఇప్పటికి ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తిగా ఎలా నిలబడగలిగారు బాలకృష్ణ? ఇప్పటికి కూడా చాలా సర్వేలు కూడా పాజిటివ్గా చెప్తున్నాయి.
బాలకృష్ణ ఇప్పుడు సమస్య మీద వచ్చిన వాళ్ళకి సమస్యకు పరిష్కారం కావాలి. బాలకృష్ణ కావాలా Pawan Kalyan కావాలా అనేది కాదు. బాలకృష్ణ గారు ఆయన నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఒక టీం వర్క్ చేస్తుంది. ఆల్రెడీ ఆ నియోజకవర్గంలో పర్టికులర్గా హెల్త్ రిలేటెడ్ క్యాన్వాస్ అంటే క్యాంపులు చాలా నిర్వహించారు బాలకృష్ణ గారు.
అవును.
ఇప్పుడు ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లాంటి వాటితో మహిళలకి ఫ్రీగా క్యాన్సర్ చెకప్లు చేయించారు. ఇవన్నీ కూడా ఆయనకి అక్కడ పాజిటివ్ ఇది. అలానే ఆరోగ్య రథం అని చెప్పిన ఒకటి రన్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ అక్కడికి వెళ్తే వెంటనే వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సహకారం లభించేటువంటి పరిస్థితి. ఇవి ఆయనకి పాజిటివ్ ఇదైనాయి. అంతకు ముందర ఎన్టీ రామారావు గారు రిప్రజెంట్ చేశారు. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత తెలుగుదేశం అభ్యర్థి తప్పితే వేరే పార్టీ అభ్యర్థి అక్కడ గెలవల. అంత హార్డ్ కోర్ తెలుగుదేశం కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ కూడా బాలకృష్ణ గారు దాన్ని చాలా ఒక రోల్ మోడల్గా తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే ఆయన చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రజలకు కనెక్ట్ అయినాయి. అందుకనే ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు మెజారిటీ పెరిగింది. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా బరిలో దిగినప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్స్లో మెజారిటీ పెరిగింది ఆయనకి. అంటే ఏంటి, మిగతా అభ్యర్థుల కంటే కూడా ఆయనకు పాజిటివ్ ఇది ఉంది. అది మనం అర్థం చేసుకోవాలి కదా. ఒక ఐపీఎస్ ఆఫీసర్ లాంటి వ్యక్తి వచ్చి పోటీ చేస్తే కూడా తక్కువ ఓట్లు అంటే మార్జిన్ పెరిగేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆలోచించాల్సినటువంటి విషయం.
అవును.
అందుకే ఈసారి ఒక ఎత్తుగడ వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళా అభ్యర్థిని పెడితే ఎలా ఉంటుందని చెప్పని మహిళల సెంటిమెంట్ని రైజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఆయన ఇది నిర్ణయం తీసుకున్నారు.
దీపిక.
ఇప్పుడు బాలకృష్ణ గారికి ఈ మధ్యకాలంలో బాలకృష్ణ గారు ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యారు ప్రజలతో. ఓన్లీ సినిమాలనే కాదు, ఆయన సినిమాల కోసం షూటింగ్ల కోసం అక్కడే ఉండకపోయినా కానీ అక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు.
అవును.
ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ పరిష్కారాలు ఇస్తారనేటువంటి కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగారు. అది ఆయనకు బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు ఇంకా పాపులారిటీ పెరిగింది, సినిమాలతో పెరిగింది. అలానే ఈ మధ్య ఆయన చేసినటువంటి ఓటీటీ షోలు ఇవన్నీ కూడా ఆయనకు బాగా కలిసి వచ్చినాయి. అంటే ఒక ఓపెన్ మనిషి, ఓపెన్నెస్ ఉన్నటువంటి మనిషి, బోళా మనిషి అనేటువంటి అభిప్రాయం, ఏదైనా కష్టంతో వెళ్తే వెంటనే సాయం చేస్తారనేటువంటి నమ్మకం ఆ నియోజకవర్గ ప్రజల్లో కూడా ఇంకా ఎక్కువ కలిగేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఆయన చాలా క్లియర్గా ఉన్నారు, ఒక రూట్ మ్యాప్ రెడీ చేసేసుకున్నారు. పన్నెండవ తేదీన ఆయన క్యాన్వాసింగ్ మొదలు పెడతారు, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వెళ్తారు. పంతొమ్మిదవ తేదీ యాక్చువల్లీ ఎన్నికల నోటిఫికేషన్ పద్దెనిమిదవ తేదీన వస్తుంది, నామినేషన్స్ ఆ రోజు నుంచి మొదలవుతాయి. పంతొమ్మిదవ తేదీ ఆయన మంచి ముహూర్తం చూసుకున్నారు. పంతొమ్మిదవ తేదీన ఆయన నామినేషన్ వేయడానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. అది కూడా అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు ఇప్పుడు, బహుశా ఈరోజు వచ్చేస్తుంది దానికి సంబంధించి. సో అంటే ఒక ప్లాన్ ప్రకారం బాలకృష్ణ హిందూపురంలో తన పట్టును నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హిందూపురంలో ఆయనని ఎలా అయినా ఆయన అడ్డుకోవాలి, ఆయన ఓడించాలనేటువంటి వ్యూహాన్ని వైసీపీ అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మహమ్మద్ ఇక్బాల్ లాంటి నాయకుడు, ఎమ్మెల్సీగా అక్కడ ప్రభావం ఉన్నటువంటి నాయకుడు, ఆయన రిజైన్ చేసి రావడం అనేది వైసీపీకి అక్కడ కొంత ఎదురు దెబ్బనే అనుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు బి బి టీడీపీలో చేరేటువంటి అవకాశం ఉంది ఆయన, ఎందుకంటే బాలకృష్ణతో కూడా కొంచెం టచ్లో ఉన్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి.
బాలకృష్ణతో టచ్లో ఉన్నారు, లోకేష్ గారితో టచ్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడుతో టచ్లో ఉన్నారు. ఇవన్నీ కూడా కామన్గా వస్తున్నటువంటి ఫీలర్స్. బట్ పార్టీ మారేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతకు ముందర ఇంకోటి ఏంటంటే మహమ్మద్ ఇక్బాల్ అనేటువంటి ఆఫీసరు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల మూడు రెండు వేల నాలుగులో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశాడు. కాబట్టి చంద్రబాబు నాయుడుతో కూడా ఆయనకి సత్సంబంధాలే ఉంటాయి.
తర్వాత లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందర ఆయన రాజీనామా చేసేటప్పుడు వేవ్ని బట్టి వైసీపీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు పరిస్థితులను బట్టి మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళడానికి కూడా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలు ఉండొచ్చు. సో ఇవి ఈక్వేషన్స్ ప్రకారం చూసుకుంటే కనుక హిందూపురం రాజకీయం, ఇంకోటి హిందూపురం రాజకీయాల్లో ఇప్పుడు పరిపూర్ణానంద స్వామి అని ఒక ఆయన బయలుదేరాడు.
అవును అవును ఆయన ప్రచారం కూడా మొన్న చేసినట్టున్నాడు.
ఆయన ఆయన అసెంబ్లీకి పార్లమెంట్కి నామినేషన్స్ వేస్తారంట, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నామినేషన్స్ వేయిస్తారంట. అందరితో అసంతృప్తవాదులు అందరూ ముప్పై మంది నాతో టచ్లో ఉన్నారు, ఆ కుటుంబంలో వాళ్ళకే టికెట్లు ఇవ్వడం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న ఏదో రైజ్ చేశారు ఆయన. ఆయనకి ఎవరు ఓటేస్తారో మరి ఆయన వెనక ఎవరు వెళ్తారో మనకు తెలియదు. బట్ ఏంటంటే ఒక ప్రయత్నం, అంటే హిందూపురంలో ఒక గందరగోళ పరిస్థితి సృష్టించేందుకు కావాల్సినంత సబ్జెక్ట్ అక్కడ మ్యాటర్ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ బాలకృష్ణ మాత్రం తన వ్యూహం ప్రకారం, తన ప్రణాళిక ప్రకారం ప్రజల్లో తనకు పట్టుంది అనేటువంటి విశ్వాసంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆయన పన్నెండున ఒక ముహూర్తం, పంతొమ్మిదిన ఒక ముహూర్తం ఖరారు. ఇప్పటివరకు ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా పలానా రోజు నామినేషన్ వేస్తా అనేటువంటి ప్రకటన రాలా. కానీ బాలకృష్ణ మాత్రం రెడీ చేసి పెట్టుకున్నారు, ఆ ప్రకటన రిలీజ్ చేయబోతున్నారు.
రైట్. హిందూపురంతోనే కాకుండా ఈసారి నగరి మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేసినట్టు కనపడుతుంది బాలయ్య. అంటే అక్కడ రోజాకు ఈసారి గట్టి పోటీ ఇచ్చేందుకు వ్యూహాలు కూడా రచిస్తున్నట్టుంది బాలయ్య.
అంటే బాలకృష్ణ ఒక లీడర్గా ఎదిగేటువంటి క్రమంలో ఆయన ప్రస్తుతానికి ఎమ్మెల్యే అనే అంతవరకు తన పాత్ర వరకే పరిమితమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక స్టార్ క్యాంపెయినర్గా బాలకృష్ణ ఏ నియోజకవర్గంలో అయినా కానీ ప్రచారం చేయొచ్చు. అందుకని తన నియోజకవర్గంలో ఒక ప్రణాళిక ప్రకారం ముందుగా వ్యూహం రెడీ చేసి పెట్టుకుంటే పక్క నియోజకవర్గాలు, ఈవెన్ రాయలసీమలో కూడా బాలకృష్ణకి మంచి అభిమానులు ఉన్నారు. తిరుపతిలో ప్రచారం చేయొచ్చు. కాకపోతే తిరుపతి Janasena కోటాలో ఉన్నటువంటి సీటు, అలానే నగరి కావచ్చు, ఇంకా కుప్పంలో చేయొచ్చు. ఎందుకంటే chandrababu నాయుడిని ఓడించాలనేటువంటి ప్రణాళికలు చాలా బలంగా అమలు చేసే ప్రయత్నం జరుగుతుంది అంటున్నారు.
అవును.
అలానే మంగళగిరిలో ప్రచారం చేయొచ్చు, ఆయన అల్లుడు పోటీ చేస్తున్నాడు కాబట్టి. ఇంకొక అల్లుడు వైజాగ్లో ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, అక్కడ ప్రచారం చేయొచ్చు. సో ఆయన ఒక స్టార్ క్యాంపెయినర్, తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఒక జనాకర్షణ కలిగినటువంటి నాయకుడు, స్టార్ క్యాంపెయినర్. కాబట్టి బాలకృష్ణ ఎక్కడైనా ఫోకస్ చేయొచ్చు. ఇక రోజా అంటే అక్కడ ఆమె ఒక నాయకురాలుగానే కాకుండా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి పర్సనాలిటీగా ఇద్దరు భిన్న ధృవాలు అనేటువంటి, అంటే రెండు పార్టీల్లో ఉన్నారు కాబట్టి.
అవును.
కానీ వాళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం మనం శాసనమండలిలో మూడు రాజధానుల బిల్లు పైన విపరీతమైనటువంటి వాడి వేడి చర్చలు జరుగుతుంటే వీళ్ళిద్దరూ గ్యాలరీలో కూర్చొని ఫోటోలు తీసుకున్నారు, సెల్ఫీలు తీసుకున్నారు. కాబట్టి అది పొలిటికల్గా ఇచ్చేటువంటి కౌంటర్ రియాక్షన్ కింద బాలకృష్ణ చేయబోయేటువంటి క్యాంపెయిన్ మనం చూడాల్సి ఉంటుంది. అంతవరకే కానీ పర్సనల్గా వెళ్ళేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ బాలకృష్ణ మాత్రం తన ఇల్లు సరిదిద్దుకుని ముందు రెడీగా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అవసరమైనా కానీ తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ప్రచారం చేయడానికి ఆయన సర్వసిద్ధంగా ఉంటారనేటువంటి సంకేతాలు అయితే వస్తున్నాయి.
రైట్ సార్, సో మొత్తానికి అది హిందూపురంలో పూర్తిగా బాలకృష్ణ యాక్షన్లోకి దిగబోతున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా తనకు అనుకూలంగా మార్చుకొని, ఇతర పార్టీల్లో వస్తున్నటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకొని ప్రచార పర్వంలోకి ముందుకు వెళ్ళబోతున్నారు. దీంతో హిందూపురంలో పూర్తిగా బాలయ్య జోష్ అయితే కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.